Mini Stories.
ఒక ఊరిలో సరోజిని తన ఇద్దరు కూతుర్లైన లలిత, గీతలతో కలిసి నివసిస్తూ ఉండేది. తన భర్త పిల్లలు చిన్న వయసులో ఉండగానే ఒక యాక్సిడెంట్లో మరణించారు. సరోజిని ఇద్దరి కూతుర్లను తీవ్ర పోరాటంతో ఒంటరిగా పెంచింది. లలిత, గీతాలకు చదువుపై ఆసక్తి ఎక్కువ. సరోజిని ఎప్పుడూ, మీకు మంచి ఉద్యోగం వస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయి, మీరు బాగా చదువుకోండి అని చెప్పేది. తన మాట నిలబెట్టుకుంటూ లలిత తన 10వ తరగతి పరీక్షల్లో జిల్లా స్థాయిలో టాప్ మార్కులు సాధించింది. ఈ వార్తను పంచుకోవడానికి ఉత్సాహంగా లలిత ఇంటికి పరిగెత్తింది. ఇంటికి చేరుకునేసరికి తన తల్లి హార్ట్అటాక్తో మరణించి ఉంటుంది. బంధువుల సహాయంతో అంత్యక్రియలు పూర్తయ్యాయి. ప్రతి ఒక్కరూ సంతాపం తెలిపారు. కొంత డబ్బు ఇచ్చి వెళ్లిపోయారు. పిల్లలు లేని కొంతమంది జంటలు లలిత, గీతాలను దత్తత తీసుకోవడానికి ముందుకు వచ్చారు. కానీ లలిత కన్నీళ్లతో, మాకు తల్లిదండ్రులు లేకపోవచ్చు, నా చెల్లిని నేను చూసుకుంటాను, నేను గీతను వదిలి ఉండలేను అని చెప్పింది. ఒకరోజు లలితని మరియు గీతను కొంతమంది ఆకతాయిలు విపరీతంగా అల్లరి చేస్తారు. ఎంతో మానసిక వేదనకు గురవుతుంది లలిత. ఒంటరి ఆడపిల్లలమైన తాము సురక్షితంగా జీవించలేమని భావించి సమీపంలో ఉన్న పట్టణానికి చేరుకొని అక్కడ లలిత రవి అనే అబ్బాయిగా మారువేషంలో గీతతో కలిసి జీవించసాగింది. బ్రతుకు తెరువు కోసం మరియు తన చెల్లిని చదివించడానికి రవి వేషధారణలో ఉన్న లలిత ఒక వస్త్ర కర్మాగారంలో సూపర్వైజర్గా చేరింది. పగటిపూట ఆమె ఉద్యోగం చేసుకుంటూనే రాత్రిపూట డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదువును కొనసాగించింది. ఒకరోజు ఆమె ఫ్యాక్టరీకి వెళ్తుండగా ఒక కారు చెట్టును ఢీకొనడం చూసింది. లోపల ఉన్న ఒక వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. ప్రజలు చూస్తూ నిలబడి ఉన్నారు. ఆమె వెంటనే అంబులెన్స్ కి ఫోన్ చేసి అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లి రక్తదానం చేసి అతని ప్రాణాలను కాపాడుతుంది. తరువాత ఆ వ్యక్తి కొడుకు హాస్పిటల్ కి వచ్చి తన తండ్రి ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు తెలపడానికి ఆ వ్యక్తి యొక్క పేరు మరియు అడ్రస్ హాస్పిటల్ సిబ్బంది దగ్గర నుంచి సేకరిస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఫ్యాక్టరీలో కొత్త వ్యక్తి పనిలో చేరాడు. అతనే శశి. శశి మరియు రవి తక్కువ సమయంలోనే మంచి స్నేహితులయ్యారు. శశి ఎప్పుడు రవికి అండగా మద్దతుగా ఉండేవాడు. సరదాగా శశి, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో రవి, ఆమె మీ చెల్లిని చూసుకుంటుంది అని చెప్తూ ఉండేవాడు. కానీ రవి ఎల్లప్పుడూ గీత మొదట స్థిరపడాలి, అప్పటి వరకు పెళ్లి చేసుకోను అని సమాధానం ఇచ్చేవాడు. గీత కూడా శశిని చూసి, అతను నిజంగా మంచి వ్యక్తి అక్క, నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటే మనమందరం సంతోషంగా ఉంటాం అని రవి వేషంలో ఉన్న లలితకు చెప్తూ ఉండేది. ఉదయం ఉద్యోగం, రాత్రి చదువు. లలిత ఎంతో నీరసించిపోయింది. తన ఇబ్బందులను గమనించిన శశి ఒకరోజు, నీ బాధ్యతలను పంచుకోవాలనుకుంటున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటావా లలిత అని అడిగాడు. రవి రూపంలో ఉన్న లలిత ఆశ్చర్యపోయింది. నా గురించి అంతా తెలుసుకునే ఇన్నాళ్ళు నాతో స్నేహం నటించావా? ఒంటరి ఆడపిల్లల్లే వీరిని మోసం చేస్తే అడిగేవారెవరు ఉండరని అనుకున్నావా అని అంటుండగానే ఆమె ప్రమాదంలో కాపాడిన వ్యక్తి లోపలికి వచ్చాడు. లేదమ్మా లలిత, శశి నా కొడుకు, చాలా మంచివాడు. శశి నిన్ను హృదయపూర్వకంగా ప్రేమించాడు. తను నిన్ను వివాహం చేసుకొని నిన్ను మరియు నీ చెల్లిని జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటున్నాడు. నన్ను నమ్ము తల్లి, ఇది సత్యం అని అన్నాడు. ఇంతలో శశి ఇలా అన్నాడు. ఆ రోజు మా నాన్నగారిని కాపాడినందుకు ధన్యవాదాలు చెప్పడానికి మీ ఇంటికి వచ్చాను. నువ్వు మీ చెల్లితోటి మాట్లాడుతున్న దాన్ని బట్టి నువ్వు అబ్బాయి వేషంలో ఉద్యోగం చేస్తున్నావని, ఎవరి సహాయం తీసుకోవడానికి ఇష్టపడవు అని నాకు అర్థమైంది. అవన్నీ చూశాక నీ వ్యక్తిత్వం నాకు బాగా నచ్చింది. నీతో పరిచయం పెంచుకోవడానికి నువ్వు పనిచేస్తున్న కంపెనీలో ఉద్యోగంలో చేరాను. అంతకు మించి వేరే దురుద్దేశం ఏమీ లేదు లలిత అని అన్నాడు. వెనువెంటనే గీత కూడా లలితను ఇలా వేడుకుంది. అవునక్క, నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటే మనం సంతోషంగా ఉంటాం అని వేడుకుంది. లలిత చివరకు అంగీకరించింది. వాళ్ళ పెళ్లి గ్రాండ్ గా జరిగింది. ఫ్యాక్టరీ నుండి అందరూ హాజరయ్యారు. ఒక వారం తర్వాత ఇద్దరు ఎప్పటిలాగే పనికి వెళ్లారు. గేటు వద్ద వాచ్మెన్ శశికి సెల్యూట్ చేశాడు. నీ కూతురు ఎలా చదువుతుంది రంగయ్య అని శశి అడిగాడు. మీ దయ వల్ల బాగా చదువుకుంటుంది సార్ అని బదులిచ్చాడు రంగయ్య. లలిత ఆశ్చర్యంగా చూస్తుంది. లోపలికి వెళ్ళాక మేనేజర్ వారిని పలకరించాడు. Welcome sir, chairman sir మీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పాడు. లలిత మరింత ఆశ్చర్యపోయింది. వారు చైర్మన్ గదిలోకి ప్రవేశించినప్పుడు గోడపై లలిత మామగారి ఫోటో, పక్కనే తన భర్త ఫోటో మరియు డెస్క్ మీద ఒక name plate Mrs Lalitha director అని కనిపించాయి. అప్పుడు లలితకు అర్థమైంది, తన భర్త కేవలం ఉద్యోగి కాదని, కంపెనీ యజమాని అని. లలిత కళ్ళు చెమర్చాయి. నేను నా తల్లిదండ్రులను కోల్పోయాను. కానీ మీరు మాకు అండగా, రక్షణగా ఉన్నారు. మా జీవితాలను మార్చేశారు అని విలపించింది. శశి లలితను ఇలా అన్నాడు. మంచివారికెప్పుడూ మంచే జరుగుతుంది లలిత. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని తన కన్నీరు తుడిచాడు.